బాగుంటుందండి.
డిఫరెంట్ కలర్ ఉంది ఇది.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు ఉంటాయండి.
ముద్దలా ఉంటుంది. ప్రైస్ ఎంత అండి ఇది?
ముద్దు వెరైటీ అండి. ఇదైతే 200 పడుతుందండి.
200 each plant. Okay.
మీకు రేట్లు అయితే మా దగ్గర రీజనబుల్గా ఉంటాయి మేడం. రేట్లు రీజనబుల్గా ఇస్తాం,
ఇక్కడ వచ్చి తీసుకుంటే మీరు కొంచెం తక్కువ రేటుకు కూడా ఇస్తారు, మేము చెప్తే మట్టుకైతే.
తగ్గించేస్తాం.
ఓకేనా? సమ్మర్ అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ప్లాంట్స్, ఏ మాత్రం కూడా డ్యామేజ్ లేదు. చూడండి, ఇది కలర్ చాలా బాగుంది. ఫ్లవర్స్ కూడా సైజ్ చాలా పెద్దగా ఉన్నాయి సమ్మర్ అయినా కానీ. ఒకవేళ మీరు రైనీ సీజన్లో పెట్టారంటే ఇంకా సైజ్ చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, మిల్కీ కలరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లాంట్. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, రోజ్ ఫ్లవర్స్. ఈచ్ ప్లాంట్ 60 చెప్తున్నారు కానీ వాళ్ళైతే 50 to 60 plant బట్టి రేట్ ఇస్తారండి. ఇంకా చాలా బాగున్నాయి అన్ని ప్లాంట్స్, ఒకసారి మీరు చూసుకోవచ్చు. నర్సరీ అయితే చాలా పెద్దగా ఉంటుంది. రామ్దేవ్ పక్కన ఇది అడ్రస్ అయితే వివేకానంద నగర్. అటు స్టాండ్స్ కూడా ఉంటాయండి, ఇక్కడ స్టాండ్స్ కూడా దొరుకుతాయి. బాబు రేట్ ఎట్లా ఇది? ప్రైస్ ఎట్లా? ప్రైస్
లేదండి, అదే 1600 అండి.
ఇది 1600 ఈ స్టాండ్.
అన్న
వావ్, డిఫరెంట్ కలర్ అండి ఇదైతే, చాలా బాగుంది. మందారం, ఇక్కడ అన్ని మందారాలు ఉన్నాయి చూడొచ్చు. ఇదొక వెరైటీ ఆఫ్ మందారం. ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ మందారం ప్లాంట్స్ అయితే 60 రూపీస్ చెప్తున్నారండి, చాలా రీజనబుల్ రేట్స్. ఇక్కడ ఇంకొక ప్లాంట్ ఉంది డిఫరెంట్గా, ఇది ఏం ప్లాంట్ మనకు కూడా తెలియదు. ఫ్లవరింగ్ వచ్చింది ఇది. ఇవన్నీ మందారం ప్లాంట్స్, రోజ్ ఫ్లవర్స్. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా ఇక్కడ అందుబాటులో మీరు ఉంటే ఇక్కడ ఈ నర్సరీకి వచ్చి ప్లాంట్స్ తీసుకోవచ్చండి.
ఇదేం ప్లాంట్ అన్నా?
మీరు వీడియో చేసుకోవాలంటే మీరు ఎల్లుండి శుక్రవారం అని శనివారం అని రండి, ఇంకా కొత్త మొక్కలు వస్తాయి అప్పుడు
అవునా? ఈ ప్లాంట్ ఎంత?
అదైతే 2500 అండి.
ఒకసారి చెప్పరా? ఈ ప్లాంట్స్ ప్రైస్ ఎంత అండి?
2500 మేడం.
2500. ఏమైనా తగ్గిస్తారా మీరు?
తగ్గించిస్తామండి, 2300 అలా ఇస్తామండి.
2300 అలా ఇస్తారు. ఓకే అండి.
దీన్ని కోన్ అంటారనమాట. మీకు కోన్ అంటారండి దీన్ని.
ఏంటండి? కోన్. Cone. Okay.
మీకు ఇది బయట అపార్ట్మెంట్ చుట్టూరు ల్యాండ్స్కేపింగ్ వర్కుల్లో కూడా వాడతాం అన్నమాట అండి.
Okay okay.
ఇది ఒకటిని సేమ్ ఇది కూడా అంతే అండి. మీకు బాల్ టైప్లో వస్తుంది.
ఇది కూడా అంతే, బాల్ టైప్లో
బాల్ అన్నమాట. ఇది మల్టీ బాల్ అంటారు.
చాలా బాగుంది. సేమ్ ప్రైస్ అన్నట్టు అది సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి అది కూడా.
ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇది పింక్ కలబండి అనమాట. రెగ్యులర్ పూలు వస్తాయండి.
ఓకే.
మీరు కటింగ్ చేసుకుంటే చెట్టులో ఉంటుందండి, లేకపోతే క్రేపర్లో పాకుతుందండి.
క్రీపర్ లాగా పాకుతుంది అనమాట.
రెండు రకాలుగా వాడుకోవచ్చు అన్నమాట మేడం.
ఓకే ఓకే. క్రీపర్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది ప్లాంట్ ఫ్లవరింగ్ అయితే బాగున్నాయి. ప్రతి ఒక్క చెట్టు బాగుంది. ఇది
ఇదిగోండి మేడం, ఇలా బెస్ట్.
ఇవేం ప్లాంట్స్ అండి?
ఇది బ్రహ్మకమలం అంటారు కదండి.
బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం అని సంవత్సరానికి ఒకసారి పువ్వు వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
మీకు బాల్కనీలో పెట్టుకోవచ్చు అండి, అవుట్డోర్ పెట్టుకోవచ్చు మేడం.
అవుట్డోర్ కూడా పెట్టుకోవచ్చు.
మన కలవ పువ్వుల్లో వస్తాయండి. మీరు బ్రహ్మకమలం అంటే నెట్లో కొడితే తెలుస్తుంది అండి పువ్వు.
ఓకే ఓకే. ప్రైస్ ఎంత అండి?
సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. ఇది అయితే 400 మేడం.
400. ఓకే.
దీంట్లో చిన్నవి ఉంటాయండి. చిన్నవి అయితే 150 అలా ఉంటాయి మేడం.
150 అలా ఉంటాయి చిన్నవి అయితే.
అలా ఉంటాయండి. మీకు ఇది రేరు మొక్క అండి, బాగుంటుంది మేడం.
అంటే ప్లాంట్ సైజు బట్టి మీరు రేట్ ఇస్తారు.
ప్లాంట్ని బట్టి ఉంటుందండి.
ఓకే,
మీకు రేట్లు అయితే రీజనబుల్గా ఇస్తామండి. ఏమన్నా కావాలంటే రండి మేడం.
రీజనబుల్. నేను మీ నర్సరీకి ఒక 7 years నుంచి వస్తున్నా నేను.
అదే అదే మీరు తెలుసండి, గుర్తున్నాను నాకు, మీకు గుర్తున్నారు.
నన్ను ఓకే ఓకే.
శనివారం అయినా రండి మేడం, అప్పుడు తీసుకుందరు కానీ అప్పుడు ఇంకా బాగుంటాయి.
వస్తా. అవునా?
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ ఎండల మూల మీకు అలా.
అదే అదే అదే. ప్లాంట్స్ నేమ్ కూడా చెప్పండి.
సరే,
ప్లాంట్ నేమ్ ఏంటండి?
Peace lily madam. ఇది పీస్ లిల్లీ అని మీకు ఇండోర్ అవుట్డోర్ కూడా వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
మీకు ఇండోర్ అవుట్డోర్ పెట్టుకోవచ్చు. మీకు ఆక్సిజన్ బాగా ఇస్తుంది మేడం. ఇది ఆక్సిజన్ బాగా ఇస్తుంది.
ఆక్సిజన్ చాలా బాగా ఇస్తుంది.
మీకు ఎనీ టైం పూలు వస్తాయండి. సీజనల్ కూడా కాదు మేడం, రెగ్యులర్ Plant అండి ఇది.
Any time. Okay. Regular plant.
Regular అండి.
కలర్స్ ఉంటాయండి దీంట్లో?
దీంట్లో కలర్స్ ఉండవండి. ఇదే టైప్లో పువ్వు వస్తుంది, వేరేది ఆంతూరియం అండి అది.
Anthurium. Anthurium.
Anthurium అదైతే దాంట్లో కలర్స్ 4 కలర్స్ దాకా ఉంటాయండి దాంట్లో.
Okay okay.
ఇదైతే ఇంకా కలర్స్ పువ్వులు ఏమి రావండి. ఇవే
ఇది
దీని పేరు రెడ్ మిర్చి అన్నమాట మేడం.
రెడ్ మిర్చి.
రెడ్ మిర్చి దీని పేరు.
రెడ్ మిర్చి, ఓకే.
మీకు ఇండోర్ అవుట్డోర్ కూడా వాడుకోవచ్చండి. క్రోటన్స్ అపార్ట్మెంట్ చుట్టూరు మీకు ల్యాండ్స్కేపింగ్ వర్క్ గట్రా బాగుంటున్నాయండి.
ఓకే, ప్రైస్ ఎంత అండి?
బాగా చేస్తున్నారండి. ఇది ఉంటుందండి మొక్కను బట్టి అండి, చిన్న పెద్ద సైజుని బట్టి ఒక రేటు ఉంటుంది మేడం.
మొక్కను బట్టి రేటు. అంటే మనం ఈ సైజు మొక్కని ఎంత ప్రైస్ చెప్పుకోవచ్చు?
ఈ సైజ్ అయితే 800 అలా పడుతుందండి.
800 అలా పడుతుంది.
దీంట్లో చిన్నవి అయితే 250 అలా ఉన్నాయండి.
ఓకే ఓకే, చిన్న సైజ్ అయితే 250 అంటండి.
వెరైటీని బట్టి ఉంటాయి.
ఈ సైజ్ అయితే మనకి 800. ఆ సైజ్ అంటే 1000 వరకు వస్తుండొచ్చు.
1000 అలా పడుతుందండి.
1000 అలా పడుతుంది. మనము ఇక్కడ వచ్చి నర్సరీకి వస్తే మనకు కొద్దిగా రీజనబుల్గా రేటు కూడా ఇస్తారండి. ఇంకా నర్సరీ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. మీది ఉందా?
ఇదిగోండి మేడం, అది స్నేక్
చాలా రకాల ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి చిన్న సైజు చూసి
బాగుంది.
అయితే ఇది యూట్యూబ్ వీడియో, అడ్రస్ కూడా పెడతా. ఇది ప్రైస్ చెప్పండి.
50 rupees madam.
50 rupees each plant. So pink colour చాలా బాగుందండి. ఇంకా ఇంకొక కలర్, ఈ కలర్ చాలా బాగుంది. ఇది వెరైటీ. ఇది ఇక్కడ ఉంది.
ఇదండి ఇది ఆరెంజ్ అండి,
అది కూడా ఆరెంజ్. ఇది కూడా 50 రూపీస్ అండి.
50 రూపీస్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా చూడండి.
ఇంకా మీకు ఎల్లుండి కొత్త లోడ్ వస్తుందండి శుక్రవారం నాడు. ఇంకా కొత్త రకాలన్నీ వస్తాయి మేడం, అన్నీ వస్తాయి.
కొత్త రకాలు కూడా వస్తాయా? ఓకే, ఇంకో కలర్ ఇది, ఈ కలర్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడైతే అడ్రస్ రామ్దేవ్ పక్కన ఉంటుందండి, మీరు తీసుకోవచ్చు.
ఏమన్నమాట అండి మీకు
కరివేపాకు చెట్టు అండి, 80 రూపీస్ ఒకటి. చూడవచ్చు. రామ్దేవ్ పక్కన ఉంటుంది ఇది. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, చెట్లు కూడా. తమలపాకు ఇన్సులిన్ ప్లాంట్ షుగర్ పేషెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్లాంట్, ఈ ఆకులు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది తమలపాకు, తమలపాకు ఇదంతా తమలపాకు. అక్కడ rubber plant, big petal leaves. ఇది వాస్తు ప్లాంట్ అని కూడా అంటారు బిగ్ పెడల్ లీవ్స్కి. ఈ నర్సరీ అయితే చాలా పెద్దగా ఉంటుందండి, రీజనబుల్ రేట్స్ ఉంటాయి ఇక్కడ. నేనైతే దాదాపు ఒక 6-7 ఇయర్స్ నుంచి అయితే నేను ఇక్కడ తీసుకుంటాను ఈ నర్సరీలో. రామ్దేవ్ పక్కనే ఉంటుంది. మనీ ప్లాంట్, చాలా రకాల ప్లాంట్స్ దొరుకుతాయి మీకు ఇక్కడ. ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ ఇవన్నీ. స్ట్రాబెర్రీ ప్లాంట్ ఇది. స్ట్రాబెర్రీ చాలా ఉన్నాయి, ఇంకా ఫ్రూట్స్ అయితే లేవు. సైజెస్ వైజ్గా ఉన్నాయి రకరకాలుగా మనకు ప్లాంటింగ్ చేసుకోవడానికి. మల్లె చెట్టు, ప్లాంట్స్ ఫ్లవరింగ్ కూడా వచ్చింది ఇక్కడ. ఇది కూడా వాస్తు ప్లాంట్ అయినండి. ఇక్కడ మట్టి కూడా ఉంటుంది మనకు అవైలబుల్గా. మనం ప్లాంట్స్ తీసుకొని మట్టిని కూడా తీసుకోవచ్చు.